పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్ హైస్కూల్లో మట్టి గణపతి విశిష్టతను విద్యార్థులకు వివరించిన స్కూలు యాజమాన్యం. విద్యార్థులను ఉద్దేశించి కరస్పాండెంట్ మాట్లాడుతూ, వినాయక చవిత ఉత్సవాలకు దేశం యావత్తు సిద్ధమవుతోంది. పండగలు, సంప్రదాయాల పరిరక్షణతో పాటు సామాజిక బాధ్యతను కూడా తీసుకోవాల్సిన తరుణమిది. ప్రతి పండగ వెనక ఓ మహోన్నత లక్ష్యం దాగి ఉంది. ప్రకృతిలో మమేకమవుతూ నేల, నీరు, చెట్టు, పుట్ట తదితర ప్రకృతి శక్తులన్నింటినీ ఆరాధించడం మన సంస్కృతిలో భాగంగా కొనసాగుతోంది. ఇదే మన భారతీయ సంస్కృతి గొప్పదనం. కాబట్టి వినాయక చవితి ఉత్సవాల్లో కాలుష్యానికి కారణమయ్యే, ప్రజలకు ఇబ్బందులు సృష్టించే పద్ధతులను పక్కనబెట్టి, పర్యావరణ హిత గణపతులకు ప్రాధాన్యమిద్దాం. పర్యావరణాన్ని కాపాడుదాం. మట్టి గణపతిని పూజిద్దాం.
మట్టితో చేసిన ప్రతిమలను పూజించాలని చెప్పేసి దీంట్లో దాగున్న పర్యావరణ హితం కూడా వాళ్ళకి వి- వివరించి మట్టి గణపతులను పూజించమని చెప్పి మట్టి గణపతులను పేరెంట్స్కి, విద్యార్థులకు పంపిణీ చేయడం జరిగింది. మనము ఈ వర్షాకాలంలో ఆ, వర్షాలు ఎక్కువగా కురుస్తాయి కదా, చెరువులోని మట్టిని తీసి ఆ, తీసి ఆ మట్టితో విగ్రహాలను చేయడం వలన చెరువు పూడిక తీసి తీసినట్లుగా అవుతుంది. మరియు మళ్ళీ మనం తొమ్మిది రోజులు గణనాథుని పూ- పూజించి వివిధ రకాలైన ఆ, ఆకులతో మళ్ళీ మనం అదే చెరువులో నిమజ్జనం చేయడం వల్ల ఆ వర్షానికి వచ్చిన నీళ్ళన్నీ కూడా ఫిల్టర్ అవుతూ ఉంటాయి. ఆ, వాటిలో ఉన్న మలినాలన్నీ కూడా తొలగిపోయి శుభ్రపడుతూ ఉంటాయి. సో ఈ విధమైన మన సంస్కృతిలో ఉన్న ప్రతి పండగలోని విశిష్టతను వివర విద్యార్థులకు వివరించి పర్యావరణాన్ని ఏ విధంగా పరిరక్షించాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. మనందరం కూడా మట్టి గణపతిని పూజిద్దాం. మట్టి గణపతే మహాగణపతి.